హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను సగ్గుబియ్యం సేమ్యా పాయసం చేశాను. మొన్న మా అక్క ఊరు నుంచి వస్తూ వస్తూ నా కోసం టప్పర్వేర్ ఐటమ్స్ కొన్ని తెచ్చిందండి. టప్పర్వేర్లో ఇప్పుడు స్టీల్వి కూడా వస్తున్నాయి ట్రైప్లే మెటీరియల్తో. స్టీల్వి అనగానే భయపడుతుంటాం, అడుగంటుతుంది, మాడిపోతాయి అని చెప్పేసి. కానీ ట్రైప్లై మెటీరియల్ కాబట్టి స్టీల్వి అయినా సరే అడుగు మందంగా ఉండడంతో మనం చేసుకునే కర్రీస్ కానీ స్వీట్స్ కానీ ఏదైనా సరే అడుగు పట్టకుండా మాడిపోకుండా బాగా వస్తాయి. సగ్గుబియ్యం సేమియా పాయసం కోసం ముందుగా ప్యాన్ హీట్ చేసి కొద్దిగా నెయ్యి వేసి సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి సేమియా కూడా వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ సేమియా తీసుకుని వేయించుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసి ఓ 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎప్పుడూ అయితే షాప్ నుంచి మీడియం సైజు సగ్గుబియ్యం తెచ్చేదాన్ని, ఈసారి అవి లేవని చెప్పేసి చాలా సన్నగా ఉన్న సగ్గుబియ్యం అయితే తీసుకొచ్చాను. వీటితో ఇప్పుడు పాయసం చేయబోతున్నాను కదా. ఇవైతే నాకు వాటర్ వేసి నానబెడితే మెల్ట్ అయిపోతాయేమో అనిపించింది, అంత సన్నగా ఉన్నాయి. కానీ పాయసం మాత్రం చాలా చక్కగా వచ్చింది, అస్సలు మెల్ట్ అవ్వలేదు సగ్గుబియ్యం. 2 లీటర్ కెపాసిటీ ట్రైప్లై మెటీరియల్తో ఉన్న టప్పర్వేర్ గిన్నె అండి ఇది. సో దీంట్లో నేను ఇవాళ పాయసం చేస్తున్నాను. దీంట్లో పాయసం కానీ స్వీట్స్ కానీ లేకపోతే బిర్యానీ కానీ అలాంటివి కూడా చేసుకోవచ్చు. అడుగంటకుండా చక్కగా ఉంటుంది. బిర్యానీ పాట్, అలాగే ఫ్రై పాన్, ఇంకా సాస్ ప్యాన్, ఇంకా చాలా వెరైటీస్ వచ్చాయండి కుక్వేర్. ఈ టప్పర్వేర్ ఐటమ్స్లో కూడా కడాయిలు అన్నీ వచ్చినాయి, ట్రైప్లై ఐటమ్స్. సో ఇలాంటి వాటిల్లో ఏంటంటే మనం చక్కగా అన్ని వెరైటీస్ మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలో 2 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్లు కలిపి పొయ్యి మీద పెట్టాను. పాలు మరిగిన తర్వాత నేతిలో వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసి ఉడకనివ్వాలి. సేమియా ఉడికిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించుకోవాలి. సన్న సగ్గుబియ్యం అయితే బాగా నచ్చిందండి. ఈసారి ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఈ సగ్గుబియ్యమే తెచ్చుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే చాలా త్వరగా ఉడికిపోయాయి, అలాగే అసలు మెల్ట్ అవ్వలేదండి. అంటే సగ్గుబియ్యం నీళ్ళల్లో వేసిన తర్వాత కొద్దిగా పిండిలాగా అవుతుంది కదా, అలా అస్సలు అవ్వలేదు, చాలా చక్కగా ఉన్నాయి. 2 మినిట్స్లో ఉడికిపోయినాయి కూడా. సేమియా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మనం ఇందాక నేతిలో వేయించుకున్న జీడిపప్పు పలుకులు, కిస్మిస్ అవన్నీ ఉన్నాయి కదండి, సో అవన్నీ పాయసంలో వేసేసి పూర్తిగా చల్లారక ముందే తాగితే చాలా బాగుంటుంది.
ఇదివరకు సగ్గుబియ్యం పాయసం అంటే చాలా లాంగ్ ప్రాసెస్ చేసేదాన్ని. సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకుని తర్వాత వాటిని ఉడికించి కుక్కర్లో కానీ లేదా విడిగా కానీ ఉడికించిన తర్వాత సేమియాలో కలిపేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. పాలు మరిగాక సేమియా వేసి వాటితో పాటు సగ్గుబియ్యం కూడా వేసి అకేషన్ ఏదైనా అకేషన్ ఉన్నా లేకపోయినా 10 మినిట్స్లో ఇలా పాయసం రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please do subscribe to my channel.